భగవాన్ శ్రీశ్రీశ్రీ వెంకయ్య స్వామి వారి పదిహేడవ ఆరాధన మరియు శ్రీ బైనబోయిన స్వామి వారి ఆరాధన మహోత్సవాలు బుధవారం, గురువారం ఆరాధన మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వారి శిష్య బృందం తెలిపారు. అందులో భాగంగా బుధవారం రాత్రి సంతనూతలపాడు గ్రామంలోని ప్రధాన పురవీధులలో వెంకయ్య స్వామి మరియు బైనబోయిన స్వామి చిత్రపటాలతో మేళతాళాలతో దారి పొడవునా స్వామివారి భజనలు, కీర్తనలు చేసుకుంటూ నగరోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శిష్య బృందం మాట్లాడుతూ సంతనూతలపాడు గ్రామంలో గురువారం స్వామి వార్లకు అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించి గురువారం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నట్లు శిష్య బృందం తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివార్ల శిష్య బృందం తెలిపారు.
అయినా అవతారమూర్తి వెంకయ్య స్వామి వెంకయ్య స్వామి వారు
వేపలపాటి రాఘవేంద్రరావు గారు స్వామివారిని దర్శించి ఐదు వందల ఒక్క రూపాయలు విరాళంగా ఇచ్చే ప్రసాదం ఇయ్యయ్యా. ప్రసాదం ఇయ్య శరత్తు. వారిని వారి కుటుంబ సభ్యులను వారు చేస్తున్న వ్యాపారాన్ని వెంకయ్య స్వామి శరత్తు వారిని వారి కుటుంబ సభ్యులను వెంకయ్య స్వామి వారు కరుణించి అవతారమూర్తి.
మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి స్వామివారి యొక్క ఆరాధన, స్వామివారి పూల పల్లకిలో ఊరేగుతూ స్వామివారు మన ఇళ్ల ముందుకు వస్తున్నారు. భక్తులంతా కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కి జై. స్వామి తత్వమే తన ప్రాణంగా తన ఊపిరిగా చేసుకున్నాడు. మరి స్వామివారు వారి యొక్క సంసార జీవితాన్ని కూడా వీడి వెంకయ్య స్వామి ప్రచారం కోసం తన ఉద్యోగాన్ని వదులుకున్నారు. ఆ గురుదేవుల యొక్క మనస్తత్వం ఎంతో మధురం. మరి అటువంటి గురుదేవుల్ని మనం తలుసుకోకుండా ఉండగలమా? పల్లె పల్లెలా పట్టణాలలో వీధి వీధిలో ప్రతి ఇంటిలో, పల్లె పల్లెలా పట్టణాలలో వీధి వీధిలో ప్రతి ఇంటిలో, పల్లె పల్లెలా పట్టణాలలో వీధి వీధిలో ప్రతి ఇంటిలో వెంకయ్య స్వామి ప్రచారకుడు బైనబోయిన స్వామితో, వెంకయ్య స్వామి ప్రచారకుడు పైన పోయిన స్వామితో తోడుగా నడువరా ముందడుగు వేయరా, తోడుగా నడవరా ముందడుగు వేయరా. పల్లె పల్లెలా పట్టణాలలో పల్లె పల్లెలా పట్టణాలలో స్వాముడు ముందుకేయరా తోడుగా నువ్వు నడవరా, పల్లె పల్లెలా పట్టణాలలో అందరాదని
కలిమాయ చిక్కుకొని కలత చెందరాదని,
కాసులకు కాంతలకు బానిస కారాదని,
కాంతులకు కాంతలకు బానిస కారాదని,
జనులంతా భక్తి మార్గములు నిలవాలని,
జనులంతా భక్తి మార్గముల నిలవాలని,
ఆ మార్గం చూపేందుకు వచ్చిన మహనీయునితో
ఆ మార్గము చూపే
ఊరూరా వెంకయ్య స్వామి గుళ్ళు వస్తాయని
ఊరూరా వెంకయ్య స్వామి గుళ్ళు వస్తాయని
అన్నాడు ఆనాడు వెంకయ్య స్వామి.
అన్నాడు ఆనాడు వెంకయ్య స్వామి.
ఆ మాటలు నిజము చేయగొచ్చిన ఈ స్వామితో
ఆ మాటలు నిజము చేయకొచ్చిన ఈ స్వామితో
తోడుగా నడవరా ముందడుగు వేయరా.
తోడుగా నడవరా ముందడుగు.
ప్రతి ఊరిలో వెంకయ్య కొలువు తీరాలని,
ప్రతి ఊరిలో వెంకయ్య కొలువు తీరాలని,
ఇల్లు ఇల్లు తిరిగి స్వామి లీలలను బోధ చేసి,
ఇల్లు ఇల్లు తిరిగి స్వామి లీలలను బోధ చేసిన మహనీయునితో
తోడుగా నడవరా ముందడుగు వేయరా.
తోడుగా నడవరా ముందడుగు వేయరా.
పల్లె పల్లెలా పట్టణాలలో
పల్లె పల్లెలా పట్టణాలలో,
వాడవాడలా ప్రతి ఇంటిలో
వాడవాడలా ప్రతి ఇంటిలో,
వెంకయ్య స్వామి ప్రచారకులు పైన పోయిన స్వామితో
వెంకయ్య స్వామి ప్రచారకులు పైన పోయిన స్వామితో
తోడుగా నడవరా ముందడుగు వేయరా.
తోడుగా నడవరా ముందడుగు.
మరి వెంకటేశ్వర స్వామి వారి పదిహేడవ ఆరాధన, బైనబోయిన స్వామి వారి పద్నాలుగవ ఆరాధన సందర్భంగా మరి ఈరోజు స్వామివారి పూలరథంపై ఊరేగింపు, అలాగే రేపు ఉదయం మల్లె పువ్వుల పందిరిలో స్వామివారి యొక్క పాదుకలు, స్వామివారి యొక్క బట్టలు, స్వామివారి యొక్క స్వరూపంగా మరి ఊరేగింపుగా వస్తుంది. తరువాత స్వామివారి అభిషేక కార్యక్రమం, తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తి పాటల మణిహారం మూడు విడుదల, తర్వాత స్వామివారికి మరి అత్యంతమైనటువంటి ఇష్టమైనటువంటి కొంతమంది భక్తుల ద్వారా వారి యొక్క విశేషాలు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరగడానికి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి.
సురేష్ నారాయణ నన్న రాధా మళ్ళొక్కసారి నారాయణ రాధా నారాయణ రాధా మళ్ళొక్కసారి నారాయణ రాధా నారాయణ అంటే నాభిలోనే ఉంటాడు, నారాయణంటే నే నాదిలోనే ఉంటాడు.
నారాయణంటే నే నాభిలోనే ఉంటాడు.
నారాయణ నరాధా మళ్ళొక్కసారి నారాయణ నరాధా
నారాయణ నరాధ మరొక్కసారి నారాయణ నరాధ.
నరాధా మళ్ళొక్కసారి గోవింద నరాధా.
గోవింద అనరాధ మరొక్కసారి గోవింద అనరాధ.
గోవిందుడంటే నే గొంతులోనే ఉంటాడు.
గోవిందుడంటే నీ గొంతులోనే ఉంటాడు.
గోవిందుడంటే నే గొంతులోనే ఉంటాడు.
గోవిందుడంటే నీ గొంతులోనే ఉంటాడు.
గోవింద అనరాధా మళ్ళొక్కసారి గోవింద అనరాధా
గోవింద అనరాధ మరొక్కసారి గోవింద అనరాధ.
అనరాధా.
మాధవ అనరాధ మరొక్కసారి మాధవ అనరాధ.
మాధవుడంటే నే మనసులోనే ఉంటాడు.
మాధవ అంటే నే మనసులోనే ఉంటాడు.
మాధవుడంటే నే మనసులోనే ఉంటాడు.
మాధవుడంటే నే మనసులోనే ఉంటాడు.
మాధవ అనరాధా మళ్ళొక్కసారి మాధవ అనరాధా.
మాధవ అనరాధ మరొక్కసారి మాధవ అనరాధ.
వెంకటేశ్వర మహారాజ్కి. విష్ణు అనరాధా మళ్ళొక్కసారి విష్ణు అనరాధా.
విష్ణువు అనరాధ మరొకసారి విష్ణువు అనరాధ.
విష్ణువుడంటే నీ ఇంటిలోనే ఉంటాడు.
విష్ణువు అంటే నే ఇంటిలోనే ఉంటాడు.
విష్ణువుడంటే నీ ఇంటిలోనే ఉంటాడు. అనరాధా.
విష్ణువు అనరాధ మరొక్కసారి విష్ణువు అనరాధ. ఆ! ఆ!
తాయని అన్నాడు ఆనాడు వెంకయ్య ఆ మాటలు నిజము తోడుగా నడవరా ముందడుగు వేయరా. ప్రతి ఊరిలో వెంకయ్య కొలువు తీరాలని, ఇల్లు ఇల్లు తిరిగి స్వామిని తోడుగా నడవరా ముందడుగు వేయరా. పల్లె పల్లెలా పట్టణాలలో వెంకయ్య స్వామి ప్రచారకులు పైన పోయిన స్వామితో తోడుగా నడవరా ముందడుగు వేయరా. ఆదినారాయణ అవతారమూర్తి వెంకటేశ్వర స్వామి. మరి వెంకటేశ్వర స్వామి వారి పదిహేడవ ఆరాధన, బైనబోయిన స్వామి వారి పద్నాలుగవ ఆరాధన సందర్భంగా మరి ఈరోజు స్వామివారి పూలరథంపై ఊరేగింపు, అలాగే రేపు ఉదయం మల్లెపూల పందిరిలో స్వామివారి యొక్క పాదుకలు, స్వామివారి యొక్క బట్టలు, స్వామివారి యొక్క స్వరూపంగా మరి ఊరేగింపుగా వస్తుంది. తర్వాత స్వామివారి అభిషేక కార్యక్రమం, తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తి పాటల మణిహారం మూడు విడుదల, తర్వాత స్వామివారికి మరి అత్యంతమైనటువంటి ఇష్టమైనటువంటి కొంతమంది భక్తుల ద్వారా వారి యొక్క విశేషాలు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరగడానికి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి.
స్వామి వారిని దర్శించి.